M NEWS కి స్వాగతం. రాష్ట్రంలో అందరి ఉపాధ్యాయుల వలె మున్సిపల్ ఉపాధ్యాయులకు కూడా ప్రమోషన్లు ఇచ్చి బదిలీలకు అవకాశం కల్పించాలని, అలాగే పీఎఫ్ సౌకర్యాన్ని మున్సిపల్ ఉపాధ్యాయులకు కల్పించాలని డిమాండ్ చేస్తూ MANDAPETA మండల కార్యాలయం వద్ద ఉన్న గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందించిన అనంతరం యూటీఎఫ్ నాయకులు కొవ్వూరి గోపాలకృష్ణారెడ్డి, రాఘవులు మీడియాతో అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కొరకు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పిలుపు మేరకు MANDAPETA మున్సిపల్ ఉపాధ్యాయులు సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. తమ నిరసన కార్యక్రమంలో భాగంగా MANDAPETA మండల కార్యాలయం వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి యూటీఎఫ్ నాయకులు, ఉపాధ్యాయులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిలర్ కొవ్వూరి గోపాలకృష్ణారెడ్డి, జిల్లా జేఏసీ నాయకులు డివి రాఘవులు మున్సిపల్ ఉపాధ్యాయులతో కలిసి గాంధీజీ విగ్రహానికి తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ నాయకులు మీడియాతో మాట్లాడుతూ తమ మున్సిపల్ ఉపాధ్యాయులు సమస్యలను సంవత్సరాల తరబడి ఇటు మున్సిపాలిటీ అటు ప్రభుత్వం కూడా పట్టించుకోకుండా రెండు ప్రభుత్వ వ్యవస్థల మధ్య తాము బలి పశువులమవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ ఉపాధ్యాయులకు బదిలీలు లేకపోవడం ఏమిటని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే తమకు ప్రమోషన్లు లేకుండా ఉండడం పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. తమ ఉపాధ్యాయులకు ప్రమోషన్లు కల్పించాలని, తమ మున్సిపల్ స్కూల్ కు సంబంధించి అప్డేట్ చేసి ప్రమోషన్లు తమకివ్వడంతో పాటు పీఎఫ్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించే వరకు ప్రభుత్వంపై దశల వారీగా తమ పోరాటం ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో MANDAPETA మున్సిపల్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ MANDAPETA పట్టణ శాఖ తరపున అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి వేళ జాతిపిత మహాత్మా గాంధీ మనకి ఇచ్చినటువంటి అనేక సౌకర్యాల్ని మనం ఉపయోగించుకుంటూ ఉన్నాం. ఆయన బాటలో శాంతియుతంగా నడుస్తూ ఉన్నాం. అదే సందర్భంగా మా మున్సిపల్ ఉపాధ్యాయుల యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరించాలని మేము కోరుకుంటా ఉన్నాం. మరి ఇందులో భాగంగా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మున్సిపల్ కమిషనర్ వారికి అలాగే మండల విద్యాశాఖ అధికారి వారికి మొదటి దఫాగా వినతి పత్రాలు సమర్పించాం. అందులో రెండవ దశలో మనం ఇవాళ స్థానిక ఎండిఓ ఆఫీస్ వద్ద మనం మహాత్మా గాంధీ పూలమాల వేసి ఆయనకి వినతి పత్రాన్ని సమర్పించి అందులో డిమాండ్స్ మేము జీవో 84 వచ్చిన సందర్భంగా మున్సిపల్ ఉపాధ్యాయుల్ని పాఠశాల విద్యాశాఖలో విలీనం చేశారు. అప్పుడు అన్ని రకాల మేనేజ్మెంట్ల ఉపాధ్యాయులకి కూడా బదిలీలు, ప్రమోషన్లు అవకాశాలు కల్పించారు. కానీ మా యొక్క మున్సిపల్ ఉపాధ్యాయులకి బదిలీలు కానీ, ప్రమోషన్లు కానీ, అలాగే జీపీఎఫ్ సౌకర్యాన్ని కానీ కల్పించకుండా తాత్సారం చేస్తూ ఉన్నాయి ప్రభుత్వాలు. దానికి నిరసనగా మేము ఈ కార్యక్రమాన్ని ఇవాళ చేపడతా ఉన్నాం. అలాగే మాకు వెంటనే బదిలీలు కల్పించాలని, ప్రమోషన్లు ఇవ్వాలని, అలాగే పాఠశాలలను అప్గ్రేడ్ చేశారు. పాఠశాలల్లో 1-2 పోస్టులు మినహా హై స్కూల్ కూడా 400 మంది విద్యార్థులు ఉన్నటువంటి హై స్కూల్లో కూడా రెండే రెండు పోస్టులతోటి పాఠశాల జరుగుతూ ఉంది. అంచేత పాఠశాలలో మిగతా పోస్టులను అప్గ్రేడ్ చేయాల్సి ఉంది.
అప్గ్రేడ్ చేసి వాటికి కూడా ప్రమోషన్లు ఇవ్వాలి, బదిలీలు చేయాలి. అలాగే మున్సిపల్ ఉపాధ్యాయుల్ని ఎప్పుడైతే పాఠశాలల్ని విలీనం చేశారో ఆ విలీనం చేసినటువంటి పాఠశాలల్ని వచ్చే సంవత్సరం నుంచి అయినా ప్రైమరీ పాఠశాలల్లో 3, 4, 5 తరగతులు నిర్వహించాలని, అలాగే విద్యా వ్యవస్థని బాగు చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఈ సమస్యల్ని వెంటనే పరిష్కరించవలసిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే జిల్లా కార్యాలయం వద్ద, డిఈఓ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని, అలాగే రాష్ట్ర అమరావతిలో కూడా ధర్నా కార్యక్రమాన్ని నాలుగో దశగా నిర్వహించేటటువంటి ఏర్పాట్లు రాష్ట్ర చేస్తూ ఉంది. అలాగే ఉపాధ్యాయులు దీన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇది రాఘవులు, యూటీఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగాను ఈ జిల్లా ఉమ్మడి జిల్లా జేఏసీ కన్వీనర్గా కూడా నేను బాధ్యతల్లో పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం ఇచ్చిన పిలుపు మేరకు గాంధీ జయంతి రోజున మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం కానిటువంటి అన్ని కూడా పరిష్కరించాలని చెప్పి ఒక పోరాటాన్ని పిలిపించింది. ఆ రకంగా ఈ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలు ఉపాధ్యాయులు యూటీఎఫ్గా పోరాటం చేస్తూ ఉన్నాం. ఎందుకని పోరాటం చేస్తా ఉన్నాం అంటే 2022లో రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ ఉపాధ్యాయులందరూ కూడా విద్యాశాఖలో కలిపి వాళ్ళని మొత్తం ఏ సమస్య పరిష్కరించకుండా వదిలిపాడేసింది. అంచేత ఈవేళ మున్సిపాలిటీ వాళ్ళు అడుగుతుంటే మున్సిపాలిటీ వాళ్ళు మాకు సంబంధం లేదని, విద్యాశాఖ వాళ్ళు అడుగుతుంటే విద్యా వాళ్ళు మాకు సంబంధం లేని అంశాలు చెప్తా ఉన్నారు. ఉదాహరణకి ఒక బిల్డింగ్ అద్దె ఇవ్వాలన్నా కానీ మాకు సంబంధం లేదని చెప్పి ఇరు డిపార్ట్మెంట్లు చెప్తున్నాయి. కరెంటు బిల్లు ఇమ్మన్నా మాకు సంబంధం లేదని చెప్పేటువంటి మాట చెప్తూ ఉన్నాయి. అలాగే పాఠశాలలో కూడా చాలామంది ఉపాధ్యాయులు కొరతగా ఉన్నారు, అవి తీర్చమంటే ఇది మాకు సంబంధం లేనటువంటి అంశాల్లో చెప్తున్న సందర్భం జరుగుతూ ఉంది. మొత్తం రెండు డిపార్ట్మెంట్ కూడా గవర్నమెంట్ సంబంధించిన అంశాల్లోనే ఉన్నాయి. గవర్నమెంట్ తేల్చాలని చిత్తశుద్ధి ఉండుంటే ఇమీడియట్గా దాన్ని తేల్చేటువంటి ప్రయత్నం చేసేటువంటి పరిస్థితి జరిగేది. కానీ ప్రభుత్వాల దగ్గర చిత్తశుద్ధి లేని సందర్భం కనిపిస్తూ ఉందని చెప్పి మేము ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈవేళ పాఠశాలలో ఉపాధ్యాయులు చాలా కొరత, విద్యార్థులకు సబ్జెక్ట్ చెప్పేటువంటి టీచర్లు లేరు. అందుకని ప్రమోషన్లు ఇవ్వండి, కింద ఉపాధ్యాయులు ప్రమోషన్ ద్వారా హై స్కూల్కి వెళ్తే పాఠాలు చెప్తారని చెప్పి చెప్తున్నా పట్టించుకోవటం లేదు. సుదీర్ఘకాలంగా సుమారు 15 సంవత్సరాలు ఒకే పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా బదిలీలు చేయండి, కొత్త పాఠశాలకు వెళ్తే నూతన ఉత్తేజంతో పాఠం చెప్పడానికి అవకాశం ఉంటుందని చెప్పి అనేకసార్లు వినతిపత్రాలు ఇచ్చినప్పుడు కూడా దాన్ని పట్టించుకోలేదు. ఉపాధ్యాయుల సమస్యలు పీఎఫ్ సమస్య ఉంది, పీఎఫ్ సమస్య జీపీఎఫ్గా మార్చమని చెప్పాం. అది గవర్నమెంట్ ఉద్యోగులకు తప్ప పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకి లోకల్ బాడీస్కి పనిచేయదని చెప్పేటువంటి సాకు చెప్తున్న సందర్భం కూడా జరుగుతోంది. అంటే దాన్ని కూడా పరిష్కరించమని చెప్పి మేము అనేక మెమోరాండాలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ సమస్యలన్నీ పక్కన పెట్టి వాళ్ళు మీరు తన్నుకు చావండి అని చెప్పి ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ కాకుండా వదిలేసే సందర్భంలో చాలా ఇబ్బందులు పడుతున్నట్టు పరిస్థితి ఉపాధ్యాయులుగా ఉన్న సందర్భాన్ని పరిష్కరించమని చెప్పి ఈవేళ మహాత్మా గాంధీ 25 సంవత్సరాల స్వాతంత్ర పోరాటంలో పాల్గొని ఏదైతే స్వాతంత్రం తెచ్చాడో ఆయన కనీసం ఈ ప్రభుత్వానికైనా అలాంటి జ్ఞానాన్ని కలిగించే ప్రయత్నం చేయని చెప్పి వినతిపత్రం ఆయనకి ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడైనా ఈ సమస్యల పరిష్కారం కోసం మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. పరిష్కారం అవుతాయని చెప్పి ఆశిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో పరిష్కరించకపోతే దశల వారీ పోరాటంలో భాగంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.